HBN టీవీకి స్వాగతం. భద్రాచలం నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం గ్యాస్ ధరలు యాభై రూపాయలు, డిజిటల్ పెట్రోల్ రెండు రూపాయలు పెంచి ప్రజలపై భారం వేయడాన్ని నిరసిస్తూ భద్రాచలం పట్టణంలో అశోక్ నగర్ కాలనీలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలియజేయడం జరిగింది.
పెంచిన ధరలు తగ్గించకపోతే అన్ని పార్టీలు సంఘాలతో కలిపి పోరాటం ఉధృతం చేస్తామని CPIML mass line party నాయకులు హెచ్చరించారు. అంతర్జాతీయ డీజిల్ గ్యాస్ ధరలు తగ్గిన దేశంలో ధరలు పెంచి ప్రజలపై భారం వేయడం దుర్మార్గమైన చర్యలని నాయకులు కె రంగారెడ్డి, ముద్ద భిక్షం, కల్పన ఆరోపణ చేశారు. ఈ చర్య వల్ల అన్ని నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతున్నాయని, ఇప్పటికే ప్రజలు పేదలు ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయంలో ఈ పెంపు మరింత భారమని విమర్శించారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా CPIML mass line party ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపులో భాగంగా భద్రాచలం పట్టణంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో CPIML mass line party division నాయకులు సాయన్న, మునిగేల శివ ప్రశాంత్, భద్రాచలం పీఓడబ్ల్యూ డివిజన్ అధ్యక్షురాలు మునిగేల మహేశ్వరి, పీడీఎస్యు భద్రాచలం డివిజన్ అధ్యక్షుడు దండుగుల రామ్చరణ్, మడకం భీమరాజు, మంచాల నరసింహారావు, శాంతక్క, కుమారి కృష్ణకుమారి, అనురాధ, సత్యవాణి, నసీమ, రమ, బుజ్జమ్మ, భాషా నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత స్థితిలో వీటికి రేట్లు పెంచడం అనేది చాలా దారుణం. ఇది మెజారిటీ ప్రజలపైన అధిక భారం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటి ఫలితంగా మొత్తం ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఛార్జీలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని ఫలితంగా మొత్తం అన్ని రకాల నిత్యావసర వస్తువుల రేట్లు కూడా పెరిగే పరిస్థితి ఉన్నది. అందుకనే ఇది చాలా ప్రజా వ్యతిరేకమైనటువంటి యొక్క నిర్ణయం. దీన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తూ ఉంది.
కల్పన, సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకురాలిని. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇలా పెంచినటువంటి గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలని తగ్గించాలని చెప్పేసి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇవాళ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆఫీస్ ముందు, ఇవాళ అశోక్ నగర్ కాలనీలోని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ గ్యాస్ ధరలు యాభై రూపాయలు పెంచారు. అట్లనే పెట్రోల్ డీజిల్కి రెండు రూపాయలు పెంచారు. ఇవాళ ప్రజల పైన అప్పుల్లో ఉన్నాము, నాలుగు వేల ఐదు వందల వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నామని చెప్పి ప్రజల మీద భారాన్ని మోపటం తీవ్రమైనటువంటి ఇది. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ధరలు తగ్గించాలని చెప్పేసి, లేని ఎడల దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా నిత్యావసర ధరలు పెంచారు. అట్లనే జిఎస్టీ పేరుతోటి ప్రజలపైన భారం మోపారు. ఇవే కాకుండా అనేక రకాల ఇప్పుడు పెట్టుబడిదారు విధానంతో పాటు ప్రజల్ని అబాని అబ్బా వీళ్ళందరూ కూడా ధరలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలను మోపుతున్నారు. కాబట్టి ఈ ఆర్థిక అరాచకాన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి, ఈ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
పేరు Kechchal Rangareddy, C P I M L mass line. అలాగే ఈరోజు మహిళా సంఘాలు కలిసి ఈ మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పెట్ పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాస్ ధరల్ని విపరీతంగా పెంచి మరింత భారాల్ని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ పెంచినటువంటి ధరల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మా యొక్క ఆందోళనని అన్ని పార్టీలని, సంఘాలని కలుపుకొని మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ప్రజలు అనేక భారాలతో, బరువులతో, పెరిగిన ధరలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆదాయాలు తగ్గిపోతూ ఉన్నాయి, కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ధరల పెరుగుదలకు కూడా దారి తీస్తుందని దారి తీస్తుందని కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఈ పెంచినటువంటి ఈ డీజిల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఈ రెండింటితోటే పోకుండా ఇవి ఇతర ధరలు పెరగటానికి దారితీసే ప్రమాదం ఉంది. కనుక ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం, ప్రజా వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలి. అంతర్జాతీయంగా మాత్రం ఈ డీజిల్ ధరలు పెరుగు తగ్గుతూ ఉన్నాయి, అట్లే గ్యాస్ ధరలు తగ్గుతూ ఉన్నాయి. కానీ అలాంటి తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇండియాలో తగ్గించాల్సింది పోయి పెంచడం అనేది వీళ్ళు ఆ ప్రభుత్వ ఆదాయాల కోసం, పెట్టుబడిదారుల యొక్క ఆదాయాల కోసం, కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈ విధంగా చేస్తున్నారు, ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. వెంటనే మీరు ఉపసంహరించుకోవాలి పెంచిన ధరల్ని, లేకపోతే ఆందోళనని మేము ఉధృతం చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.